ఇక్కడ జరగబోయే పెళ్లి వేడుకలో పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు చెల్లెళ్ళు అంటే మరదళ్ళు కాబోయే బావగారిని ఒక విధంగా ఆట పట్టిస్తారు. ఆ ఆట పట్టడం ఏంటంటే తాళి కట్టే ముందర కట్టెలతో పెళ్లి కొడుకు అంటే వాళ్ళ యొక్క బావని ఒక ఆట ఆడిస్తారు. ఈత బర్రెలతో తీసుకొని కొడతారు. ఇక్కడ ఇంకో స్పెషల్ ఏంటి అంటే ఆ తర్వాత మరదళ్ళు కాబోయే బావగారిని అంటే పాలతో కడుగుతారు చేతుల్ని. ఆ తర్వాత అంటే నిప్పట్లతో తయారు చేసే పూరీలు అంటారు, ఆ పూరీల్ని పగలగొడతారన్నమాట. పూరీల్ని పగలగొట్టే టైంలో చేతులు అడ్డం తీసి పగలగొడతారు. అదే టైంలోనే మరదళ్ళు ఈత బర్రెలు తీసుకొని వాయించి పారేస్తారు. ఆ నొప్పికి భరించలేకుండా చేతుల్ని లాస్ట్లో శుభ్రం చేసి కడుగుతారు. ఆ తర్వాత కొత్త టవాల్తో చేతుల్ని కడిగి డ్రెస్ చేంజ్ చేసి పెళ్లి కొడుకుని రెడీ చేస్తారు. ఆ తర్వాత పెళ్లి మండపంలో కూర్చోబెడతారు. ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే ఫుల్ వీడియోని మీరు చూడాల్సిందే. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఫుల్ వీడియో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూడండి. ఆ తర్వాత మా వీడియో కింద మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. అలాగే కొత్త వారు చూస్తున్నట్లు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్ ద్వారా మీకు కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేసినవన్నీ మీకు వస్తాయి ఫ్రెండ్స్.